పార్టీలో రాష్ట్ర ఇన్ఛార్జీల సంఖ్య తగ్గినట్టేనా? ఇక ఆ ఇద్దరు పార్లమెంట్ ఎన్నికలు అయ్యే వరకు ఇటువైపు రారా? పలు రాష్ట్రాలకు పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జీలను నియమించిన BJP తెలంగాణకు మాత్రం నియమించలేదు.
పార్లమెంట్ ఎన్నికలపై BJP అధిష్టానం స్పీడ్ పెంచింది. సంస్థాగత నిర్ణయాలు చకచకా తీసుకుంటోంది. తెలంగాణపై ఆ పార్టీ ప్రత్యేక దృష్టి సారించింది. 10కి పైగా లోక్సభ స్థానాలను గెలుచుకోవాలని టార్గెట్ పెట్టుకుంది. ఇందుకోసం 18 నెలల తర్వాత సంస్థాగత ప్రధాన కార్యదర్శిని నియమించింది. రాజస్థాన్ రాష్ట్ర పార్టీ సంస్థాగత ప్రధాన కార్యదర్శిని ఇక్కడికి పంపించింది. ఆయన తన పనిని ప్రారంభించారు. ఇక ఏ రాష్ట్రానికి లేనంతమంది ఇన్ఛార్జీలు తెలంగాణకు ఉన్నారు. ఇంతమంది ఇన్ఛార్జీలు ఉండడంతో పార్టీ పని సరిగా జరగడం లేదని, సమన్వయ లోపం ఉందనే అభిప్రాయం నెలకొంది. దీంతో పార్టీ అధిష్టానం కొన్ని మార్పులు చేసింది. తెలంగాణ ఇన్ఛార్జిగా ఉన్న తరుణ్ చుగ్ను జమ్మూ కశ్మీర్, లడఖ్ పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించింది. అలాగే రాష్ట్ర వ్యవహారాల సహ ఇన్ఛార్జ్ అరవింద్ మీనన్కు తమిళనాడు బాధ్యతలు అప్పగించారు. దీంతో ఈ ఇద్దరు నేతలు ఇక తెలంగాణ వైపు రారని తెలుస్తోంది. తెలంగాణ అంశాల్లో వీరు జోక్యం చేసుకోరని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇతర రాష్ట్రాలకు వీరిని కేటాయించడంతో సోమవారం జరగాల్సిన వీరి పర్యటన రద్దయింది. ఇక పలు రాష్ట్రాలకు పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జీలను నియమించిన BJP అధిష్టానం తెలంగాణకు మాత్రం ఎవరినీ నియమించలేదు. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి సునీల్ బన్సల్ ఆ బాధ్యతలు చూస్తారనే చర్చ జరుగుతోంది. మరోవైపు శివరాజ్ సింగ్ చౌహాన్ పేరు కూడా వినిపిస్తోంది. సునీల్ బన్సల్ ఒక్కరే అంతా చూసుకుంటారని కూడా కొందరు నేతలు అంటున్నారు. మరి BJP అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.